ఆరు వందల ఇరవై రెండులో థానె మీద నౌకాదాడి జరగకపోయి ఉంటే, ఎనిమిదవ శతాబ్దంలో మహమ్మద్ బిన్ కాసిం సింధు మీద దాడి చేయకపోయి ఉంటే, పదవ శతాబ్దంలో హిందూ షాహీ రాజు జయపాలుడు గజ్నవీల జోలికి పోకపోయి ఉంటే ఈ అఖండ భారతం ముక్కలయ్యే అవకాశం ఉండేది కాదు. ఈ దేశం ప్రపంచంతో తనకు ఉన్న ఏకైక భూమార్గాన్ని వాయవ్యంలో కోల్పోయేది కాదు. ఈ రచన ఆరు వందల ఇరవై రెండు నుంచి భారత్ పైకి ఇస్లాం దండయాత్రలను, దానివల్ల చోటు చేసుకున్న విపరిణామాలను విపులంగా చర్చిస్తుంది. భారత సామాజిక, ఆర్థిక, రాజకీయ, మానసిక, ధార్మిక వ్యవస్థలను ఈ దాడులు ఎంత తీవ్రంగా ప్రభావితం చేసిందో చర్చిస్తుంది. తమ ధర్మాన్ని రక్షించుకునేందుకు భారతీయులు నిరంతరం జరిపిన పోరాటాన్ని కళ్లకు కట్టిస్తుంది. ఈ రచన సంచిక వెబ్ మ్యాగజైన్లో ధారావాహికంగా వస్తున్న సమయంలోనే నా ప్రాణ స్నేహితులు కొందరు నన్ను ఆక్షేపించారు. ఇప్పుడు ఈ రచన అవసరమా అని ప్రశ్నించారు. దేశం మత సామరస్యంతో వెల్లివిరుస్తున్న కాలంలో గతకాలాన్ని తొవ్వి తీయడం వల్ల ఉపయోగం ఏమిటని ప్రశ్నించారు. వేములవాడ, జోగులాంబ దేవాలయాల్లో దర్గాలు ఉండి హిందూ ముస్లింలు సామరస్యంగా గడుపుతున్న వేళ ఇలాంటి రచనలు సరికాదంటూ హితవు కూడా చెప్పారు. ఈ మాటలకు నేనేమి స్పందించలేదు. ఇతర మతాల ప్రార్థనా స్థలాల్లో హిందువులకు ప్రార్థనా అవకాశాలు ఉన్నాయా అని అయితే నేనైతే ప్రశ్నించలేదు. నిజంగా ఈ గ్రంథ రచన వల్ల మత సామరస్యానికి వచ్చిన ముప్పు ఏమిటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే భౌగోళిక జాతీయవాదం పేరుతో పడమటిని సాగిన దురాక్రమణలను, మారణకాండలను ఈ రచన సమగ్రంగా వివరిస్తున్నది.